మీకు ఒక కథ చెప్తా. ఇది సింహం గుంటనక్కల కథ. సింహం చనువిచ్చింది కదా అని దాంతో కామెడీ ట్రై చేస్తే ఎలా ఉంటుందో ఈ పాటికి కొంతమందికి బాగా అర్థమై ఉంటుంది. ఇన్నాళ్ళు భారత్ సహనాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని రెచ్చిపోయారు. కట్ చేస్తే పహల్గామ్ అటాక్కు ఆపరేషన్ సింధూర్తో రివెంజ్ తీర్చుకుంది భారత సైన్యం. మనతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఒక స్ట్రాంగ్ ఆన్సర్ ఇచ్చాం. ఆడవారి ఐదోతనాన్ని దూరం చేసిన దానికి బదులుగా మనం వాళ్ళ దేశాన్ని రక్తంతో నింపాం. మోడీకి చెప్పుకో అని అన్నారు. అదే మోడీ మిమ్మల్ని చెప్పి మరీ కొట్టాడు.
अब आतंकियों की बची खुची जमीन को भी मिट्टी में मिलाने का समय आ गया है।
కల్మా చదవమని చదవకపోతే చంపేశారు. బదులుగా మేము ఏకంగా ఇద్దరు కాళీమాతల్ని పంపించాం. ఆ నా కొడుకుల్ని పైకి పంపించాం. ఇద్దరంటే ఇద్దరు శివంగుల్లా మిసైల్స్తో విరుచుకుపడి 27 నిమిషాల్లో ఊచకోత కోసి పాకిస్తాన్లో దివాళీ సెలబ్రేట్ చేసుకొని మరీ వచ్చారు. ఇదంతా కంట్రోల్ రూమ్లో కూర్చొని చూస్తున్న మోడీని ఇమాజిన్ చేసుకుంటే ట్రెండ్ అవుతున్న ఈ ఫోటో గుర్తొస్తుంది నాకు. ఇప్పటికైనా ఇక్కడితో వదిలేయండి, లేదంటే భారత్ జోలికి వస్తే బ్లడ్ బాత్. ఇప్పుడిక మెయిన్ స్టోరీలోకి వెళ్దాం. అడవికి సింహం రారాజు ఒకరోజు ప్రశాంతంగా పడుకుంది. అది చూసి కొన్ని గుంటనక్కలు చుట్టూ చేరి వెకిలి చేష్టలు మొదలెట్టాయి. అందులో ఒకటి కొంచెం ముందుకొచ్చి తోక జాడించింది. సింహం జస్ట్ జూలు విదిలించింది. నెక్స్ట్ ఏం జరిగిందో మనం ఇప్పటికే చూసాం. ఇప్పటిదాకా నేను చెప్పింది దేని గురించో, ఆ గుంటనక్కలు ఎవరో సింహం ఎవరో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. That is India. సాధారణంగా ఎవరి జోలికి పోదు, తన అస్తిత్వం మీద దాడి చేస్తే మాత్రం పంజా రుచి చూపిస్తుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. కానీ స్క్రాప్ అంతా కలిసి గ్రూపులు కట్టి భారత్ని గెలుకుతూనే ఉన్నాయి. వాటన్నిటికీ ఆపరేషన్ సింధూర్ ఒక చెప్పు దెబ్బ. గుంటనక్కలు ఒక్కొక్కటి రావడానికి భయపడి ఒక గుంపుగా అన్ని కార్నర్స్ నుండి వస్తున్నాయి. ఈ గుంటనక్కల పేర్లు pakistan, చైనా, బంగ్లాదేశ్. పక్క అడవిలో ఉన్న గుంటనక్కలు తుర్కియా, ఇంకొన్ని ఇస్లామిక్ దేశాలు కూడా ఉన్నాయి. అవి కూడా వాటికి హెల్ప్ చేయడానికి వచ్చాయి. ఒకవైపు pakistan ఉగ్రవాదం, మరోవైపు చైనా డ్రాగన్ కన్ను, బంగ్లాదేశ్ తోకజాడింపు, తుర్కియా సైలెంట్ సహాయం. వీళ్ళు మనల్ని టార్గెట్ చేస్తూ చిరాకు తెప్పిస్తూనే ఉన్నారు. రైట్ now మనల్ని అంటే మన ఇండియాని చిరాకు పెట్టిస్తున్న విషయాలేంటో, ఈ మూకలన్నీ కలిసి దాడి చేస్తే భారత్ ఎలా తిప్పికొడుతుందో, మోడీ అండ్ టీం ఎలా ఆన్సర్ ఇవ్వబోతుందో ఈ వీడియోలో నేను చెప్తాను. ఫస్ట్ అసలు మన పెద్ద గుంటనక్క గురించి మాట్లాడుకుందాం. అదే pakistan. ఇదే మనకు డైరెక్ట్ శత్రువుగా ఇన్నేళ్ళు కనిపిస్తూ వచ్చింది. మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి నిన్నటి పహల్గామ్ అటాక్ వరకు Pakistan ఏదో విధంగా భారత్ని ఇబ్బంది పెడుతూనే ఉంది. ఉగ్రవాదం పేరిట రక్త చరిత్ర సృష్టిస్తూనే ఉంది. 1993 Mumbai bomb blast, 1999 Kargil war, 2001 పార్లమెంట్పై దాడి, 2008లో Mumbai Taj attacks, 2016 Uri attack, 2019 Pulwama attack, 2020-25 Pahalgam attack. ఇలా ప్రతి అటాక్ మనం సమాధానం ఇచ్చుకుంటూ వస్తున్న ఈ ఉగ్రమూకల దాడులు ఆగట్లేదు. ఈసారి ఏకంగా మొత్తం పాకిస్తాన్ ఎత్తేసే పని అయిపోతుందేమో.
మొత్తం పాకిస్తాన్ ఎత్తేస్తే పని అయిపోతుందేమో.
ఈ గుంటనక్కల వెనకాల మరో పెద్ద గుంటనక్క ఉంది, దాని పేరు చైనా. ఇది కూడా మనకు పెద్ద సమస్య. అసలు ఇప్పటి వరకు 1962లో సినో ఇండియా వార్, 1967లో నాథులా అండ్ చోలా క్లాషెస్, 1975లో తులుంగ్లా అంబుష్, 1986, 87, 2013, 2017, 2020, 2022లో ఎప్పుడు ఏదో ఒక జియోపొలిటికల్ రైవర్లీ ఉంటూనే ఉంది. ఇంకా టిబెట్ ఇష్యూ చైనాతో ఉంటూనే ఉన్నాయి. ఇప్పటివరకు భారత్ వాటన్నింటికి ధీటుగా ఆన్సర్ ఇస్తూనే ఉంది. పాకిస్తాన్కి హెల్ప్ చేస్తూ అక్కడ ఉగ్రవాదాన్ని కూడా పెంచి పోషిస్తుంది చైనా. చైనా ఒక సూపర్ పవర్, అది ఎవ్వరూ కాదనలేరు. కానీ మన ఇంటిగ్రిటీని టచ్ చేస్తే భారత్ అయితే చూస్తూ ఊరుకోదు, ఖచ్చితంగా గట్టి సమాధానం ఇస్తుంది.
ఖచ్చితంగా గట్టి సమాధానం ఇస్తుంది.
ఇప్పుడు మరో పిల్ల గుంటనక్క గురించి మాట్లాడుకుందాం. యాక్చువల్గా ఈ గుంటనక్క ఈరోజు ఇలా బతుకుందంటే దానికి కారణం మనమే. ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది ఆ పిల్ల గుంటనక్క పేరు బంగ్లాదేశ్. ఇప్పుడు ఈ పిల్ల గుంటనక్క ఏమంటుందంటే, మెయిన్గా అక్కడ ఒక ఆర్మీ మేజర్ ఛాన్స్ దొరికితే నార్త్ ఈస్ట్ భారత్ను ఆక్యుపై చేస్తారంట. రేయ్, మేము సపోర్ట్ చేసే కానీ మీకు స్వతంత్రం రాలేదు, మీరు మమ్మల్ని ఆక్యుపై చేస్తారా, మీ కామెడీ తగలెట్ట. ఈ ముగ్గురు గుంటనక్కలకు తోడుగా ఇప్పుడు తుర్కియా తోడైంది. ఇప్పటికే 6 ఆర్మీ కార్గో ప్లేన్స్ పాకిస్తాన్కి వెళ్ళాయి. పైకి ఇవి వార్ఫేర్ కోసం కాదని చెప్తున్నా అసలు విషయం అందరికీ తెలుసు. వీటికి తోడు మరికొన్ని ఇస్లామిక్ దేశాలు కూడా ఉన్నాయి. మయన్మార్ కూడా ఎగిసెగిసి పడుతుంది. ఆఫ్ఘనిస్తాన్లో కూడా తాలిబాన్ తిరిగి వచ్చాక టెర్రరిస్ట్ గ్రూప్స్ యాక్టివ్ అయ్యాయి. వీటిని భారత ప్రధాని మోడీ కంట్రోల్ చేస్తూనే ఉన్నారు. బంగ్లాదేశ్తో బార్డర్ కోఆపరేషన్ ఒప్పందాలు, జాయింట్ పెట్రోలింగ్ స్టార్ట్ చేశారు. మయన్మార్తో డ్రగ్స్ స్మగ్లింగ్ ఆపే టీమ్స్ సిద్ధంగా ఉన్నాయి. సెక్యూరిటీ కోసం స్ట్రిక్ట్ పాలసీ డిజైన్ చేస్తున్నారు. మరి మన చుట్టూ ఇన్ని శత్రుముఖలు గుంటనక్కలు పొంచి ఉంటే సింహానికి వచ్చిన ముప్పేమి లేదా? ఎంత సింహమైనా అన్ని గుంటనక్కలు రౌండప్ చేస్తే మనకు కష్టమే కదా. నిజమే, ఎంత సింహమైనా గుంటనక్కలు రౌండప్ చేస్తే ఏదో ఒక చోట తప్పు జరగచ్చు. కానీ ఇక్కడ సింహం సింగిల్గా లేదు. ఈ సింహానికి చిన్నప్పటి నుంచి ఒక నీడ కాపలా కాస్తుంది. ఆ మరో సింహమే లేకపోతే ఈ సింహానికి ఖచ్చితంగా ఎప్పుడో గాయాలయ్యి ఉండేవి. ఆ సింహం మరెవరో కాదు, మన పొరుగు దేశం రష్యా. మనకు ఎవరు తోడులేని టైం నుంచి మన వెన్నంటే ఉంటుంది రష్యా. మనకి ఎప్పుడు వెన్నంటే కాపు కాసింది. ఇప్పుడు కూడా రష్యా మనకు ఫుల్ సపోర్ట్ ఇస్తుంది. దాని పక్కనున్న ఉక్రెయిన్ లాంటి చిన్న దేశాన్ని హ్యాండిల్ చేయలేని రష్యా మనకేం హెల్ప్ చేస్తుందన్న డౌట్ మీకు రావచ్చు. కానీ ఉక్రెయిన్కు యూఎస్ డీప్ స్టేట్ సపోర్ట్ ఫుల్గా ఉండేవి. అందుకే దాని ఆటలు ఇన్ని రోజులు సాగాయి. ఇప్పుడు పరిస్థితులు వేరు. ట్రంప్ కథలోకి వచ్చాక చాలా మార్పులు జరిగాయి. అన్నట్లు పెద్దన్న యూఎస్ కూడా ఈ విషయంలో మనకే సపోర్ట్గా ఉంటున్నాడు. ఇప్పటికే పాకిస్తాన్కి కోఆపరేషన్ చేయడం ఆపేశాడు. యూఎస్ అయినా ఒక్కొక్కసారి నమ్మలేం, కానీ రష్యాని మాత్రం ఖచ్చితంగా నమ్మొచ్చు. అది ఎప్పుడు మన సైడే ఉంటుంది, డౌటే అక్కర్లేదు. పహల్గామ్ టెర్రర్ అటాక్ మనం ప్రతీకారం తీర్చుకున్నాం. అంతేకాదు ఇంకా చాలా ఉందని రాజ్నాథ్ సింగ్ చెప్తూనే ఉన్నారు. దెబ్బ తగిలితే అబ్బా అని ఊరుకోవడం కాదు, వాడబ్బా అవతల ఎవడున్నా వాడికి పంబ రేగిపోవాలి. ఇది నయా భారత్.
ఇది నయా భారత్.
అందుకే టెర్రరిస్ట్ బేస్ క్యాంప్స్ పై స్ట్రైక్స్ జరిగాయి. ఎవరైతే మనల్ని అటాక్ చేశారో వాళ్ళ బేస్ క్యాంప్స్ని చూసి మరీ దెబ్బ కొట్టాం. ఇలా ఉంటుంది భారత్ సరిగ్గా ప్లాన్ చేసి రంగంలోకి దిగితే.
ఈ విషయం ఇక్కడితో అయిపోలేదు. తోక జాడిస్తే యుద్ధానికి కూడా సిద్ధమనే స్టేట్మెంట్ ఆల్రెడీ ఇచ్చాం. ఫైనల్గా ఒక్క మాట, we are not in the danger, we are the danger. కాబట్టి మాతో పెట్టుకునే ముందు ఖచ్చితంగా ఆలోచించి పెట్టుకోండి. జై హింద్.